ఉత్సాహంతో దేవుణ్ణి ఊరేగించేది ఎవరు? ఎవరైనా ఉన్నారా? ఉత్సాహం అనేది మనకి ఎప్పుడు ఎక్కడ కలుగుతుంది అంటే, ఎవరన్నా బట్టలు కొంటా ఉన్నారనుకోండి, ఎవరైనా మనకు బట్టలు కొంటా అనుకున్నాను కొంటా ఉన్నారనుకోండి, మనకు ఉత్సాహం వచ్చేస్తుంది. అంటే ప్రభుత్వం మీరు ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తుంది అనగానే మనకి ఉత్సాహం వచ్చేస్తుంది. అయ్యో చాలా బాధల్లో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, ఉత్సాహం. నాతో పాటు నేర్చుకోవటానికి మోజెస్ అని, వాళ్ళ అమ్మగారి పేరు ఏం పేరమ్మా? Moses auto Lakshmi, right, Budireddy Lakshmi, right, Budireddy Lakshmi. వాళ్ళ కొడుకు చిన్ననాటి నుండి దేవుడి సేవ అంటే బయలుదేరిపోయేవాడు పరిచారం చేయటంలో. ఎప్పుడు అప్పుడు లాటరీలు ఉండేవి, పది రూపాయలకి లాటరీలు ఉండేవి, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయల కాగితం. మీకు ఏదో బహుమతి బహుమతి ఇచ్చేవాళ్ళు. ఒక బహుమతే ఉంటుంది, వంద టికెట్లు ఉంటాయి, కానీ ఒకడికే వస్తుంది. ఎవరికి వస్తుంది అది తెలియదు. మనోడు ఒక టికెట్ తీసుకున్నాడు, మనోడికి ఆటో వచ్చింది. రెండు వేల రెండు వేల రెండులోనో మూడులోనో క్లారిటీ మర్చిపోయాను, కానీ ఆ టైముల్లోనే ఆటో తగిలింది. పేపర్లు వేశారు, బంధువులందరినీ పిలుచుకున్నాడు, టెంట్ వేసాడు, భోజనాలు పెట్టుకున్నాడు. ఎంతో అప్పుడు ఆటో, ఇప్పుడంటే మూడు లక్షలు దాటిపోయిందిలేండి, ఒక పదిహేను సంవత్సరాల కిందట. ఉత్సాహం, అయ్యో నేను వంద రూపాయలకి నాకు ఆటో వచ్చింది లాటరీలో. తన ఉత్సాహాన్ని వ్యక్తపరుచుకున్నాడు. ఎలా వ్యక్తపరుచుకున్నాడు అంటే, నాకు ఆటో వచ్చింది, నాకు ఆటో వచ్చింది, నాకు ఆటో వచ్చింది. ఉత్త మాటలతోనే వ్యక్తపరచుకోలేదు, అందరి నోళ్ళు తీర్చేశాడు. కారబొంది అని, స్వీట్లని.
టెంట్లు వేసాడు, వాళ్ళ బంధువులందరినీ పిలిచాడు, తెలిసిన వాళ్ళు పిలిచాడు, భోజనాలు పెట్టాడు. ఇదంతా ఈ ఉత్సాహం అంతా ఖర్చుతో కూడుకున్నదా కాదా ఏమండి? ఖర్చుతో కూడుకున్నది ఉత్సాహం అంతా. నువ్వు బంగారం కొనుక్కోవడానికి వెళ్ళినా అది ఖర్చే. ఇప్పుడు బంగారం కొనుక్కోవడానికి వెళ్ళాం అనుకోండి, అది ఖర్చు కాదేంటి? అయినా ఉత్సాహం మనసుకు చూడండి, పోతున్నా డబ్బులు పోతున్నా ఏదో ఒక వస్తువు వస్తుందని ఉత్సాహం. భూమి కొనుక్కుంటే ఉత్సాహం, ఇల్లు కొనుక్కుంటే ఉత్సాహం, ఇల్లు కట్టుకుంటే వయసు వచ్చింది కనుక పెళ్ళి ఉత్సాహం, పెళ్ళి ఉత్సాహం. ఆ సందడి నెల రోజుల ముందు నుంచి సందడి, పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక నెల రోజుల వరకు సందడి. ఉత్సాహం అనగానే ఏదో ఒకటి పొందాహం మనిషికి రాదు. ఈ భూమి మీద ఏదో ఒకటి లాభం వస్తేనే తప్ప ఉత్సాహం. మన తెలిసిన వాళ్ళు పెళ్ళికి పిలిచారనుకోండి, మన స్నేహితులు ఎవరైనా భోజనం అనగానే ఉత్సాహం. కొంచెం దూరం వెళ్ళాలన్నా కూడా వెళ్ళిపోతాం. మన బంధు బంధువులు అనుకున్న ఉత్సాహంగా వెళ్ళిపోతాం. మన కుటుంబంలో ఎవరైనా ఒక ఆడపిల్ల పుట్టింది అనుకోండి, ఉత్సాహం, ఆడపిల్ల అంటే ఇష్టం కలిగిన వాళ్ళు. మగపిల్లడు పుట్టాడు అనుకోండి, ఏ ఉత్సాహం. అంటే ఏదైనా వస్తే ఉత్సాహం అనమాట, అదే కదా. ఏదైనా పొందితే, పొందబోతుంటే ఉత్సాహం. ఆ ఉత్సాహాన్ని పొందిన తర్వాత వ్యక్తపరుచుకుంటాం. అలాగే సుధమ్మ ఇల్లు కట్టుకున్నారు, ప్రార్థన పెట్టుకొని అందరూ భోజనాలు పెట్టారు. భోజనాలు ఎందుకు పెట్టారు? వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. పెదాల మీదైనా ఖర్చు అయిందా? ఖర్చు అయింది. నిజమ నిజమైన ప్రేమ, ఉత్సాహం ఖర్చుతో కూడుకున్నదిగా మనకు కనబడుతుంది కదా. దేవుడు అంటున్నాడు, కీర్తనల గ్రంథం నూట ఏడో అధ్యాయం చూడండి. కీర్తనల గ్రంథం నూట ఏడో అధ్యాయం ఇరవై వచనం నుంచి,
ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను.
వారిని బాగు చేసి ఆయన వారు పడిన గుంటలలో గుంటలలో నుండి
ఆయన నుండి గుంటలలో నుండి
ఆయన కృపను బట్టి
ఆయన దేవుని కృపను బట్టి
నరులకు ఆయన చేయ ఆశ్చర్య కార్యములను బట్టి
నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఉత్సాహధ్వనితో.
ఉత్సాహ ప్రకటించుదురుగాక. చాలు. దేవుణ్ణి ఎలా ప్రకటించాలంట? ఉత్సాహం. అంటే కరోనా వస్తున్నప్పుడు ఎన్నోసార్లు విన్నాం, ఎన్నో శవాలను చూసాం. ఆరు కోట్ల మంది అంటే సోమవారం చిన్న విషయం అండి. ఆరు కోట్ల మంది అంటే ఈ ఆరు కోట్ల మంది శవాలలో నిన్ను లేకుండా దేవుడు కాపాడాడే. అరే ఉత్సాహం ఉందా? నన్ను బతికించాడు కనుక దేవుడు, నన్ను కాపాడాడు కనుక దేవుడు. నీ వరుచుకోవాలి. కొందరు ఉన్నారు, అందరూ వంద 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 మొన్న ఇచ్చారు పాపం ఒక సేవకుడికి. అప్పుడు ఎవరు గొప్ప అంటే అందరూ అందరూ సమానమే అంటాడు దేవుడు. అంతే కదండి పై మాట కనుక్కుంటే. ఒకళ్ళు ఎక్కువ ఇచ్చారనుకోండి, ఇచ్చిన వాళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ ఇచ్చారనుకోండి, అంటే నేను పేదవాడిని కనుక నేను ఇంతే ఇచ్చాను, ధనవంతులు కనుక నేను ఎంత ఇచ్చాను అంటే నీకున్న ధనంలో నువ్వు ఇచ్చావు, కానీ దేవుడి దృష్టికి పేదవాళ్ళు ఇచ్చిందే గొప్పదన్నాడు. అలాగని నీ లేమిలో నీకు లేకపోయినా నువ్వు వాగ్దానం చేసి ఇచ్చావు అంటే అది దేవుడి పట్ల నీ ఉత్సాహం. అది దేవుని పట్ల నువ్వు చూపించే ఉత్సాహం దేవుని పని కోసం. ఆయన కార్యము, ఆయన యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు అని అన్నాడు. లోకి వెళ్ళిపోతుంది అలాగా నీకు కనపడకుండా నువ్వు పీల్చుకుంటే. ఈ ఆక్సిజన్ అయిపోయిన వెంటనే మీ ఇంట్లోనే మీరు గ్యాస్ తయారు చేసుకుంటారా? ఎక్కడుంది మీకు అంత టాలెంట్? గ్యాస్ వాడికి ఫోన్ చేస్తాం, అవునా అండి? వాడు పెద్ద ఫ్యాక్టరీకి ఫోన్ చేస్తాడు. ఆ పెద్ద ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఏమైనా తయారు చేసి బిగించారనుకుంటున్నారండి. దేవుడు ఆశ్చర్యముగా భూమిలో గ్యాస్ ఎడితే వాళ్ళ ద్వారా దాన్ని బయటికి తీసి పెద్ద పెద్ద ట్యాంకులు ట్యాంకుల ద్వారా చిన్న చిన్న సిలిండర్లకు ఎక్కించి సీల్ చేసి పంపిస్తున్నారు. ఎంత గ్యాస్ ఎవరిస్తున్నారు? ఇది ఎలా వచ్చింది అక్కడికి? అక్కడికి ఇది ఎలా వచ్చింది గ్యాస్? ప్రపంచంలో ఎవడని చెప్పగలడా? చెప్పలేడు కనుక ఆశ్చర్యం అన్నాడు అంతే. అంతే, ఎవడు చెప్పలేదే కదండి ఆశ్చర్యం. దేవుని ఆశ్చర్య కార్యాలు ఒకటి చెప్తున్నాను. ఓ జుట్టు పీక్కుంటే ఎన్ని ఉన్నాయి, అన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఆయనవి. ఆయన ఆయన సృష్టించిన ఈ విశ్వంలో పది శాతం కనుక్కున్నారు, పది శాతమే తెలుసుకున్నారు. తెలుసుకున్న నరాలు చిట్లిపోతున్నాయి. పది శాతం తెలుసుకున్నారు. ఈ పది శాతంలో రెండు శాతం వివరించేసరికే నరాలు వేడికిపోతున్నాయి మెదడు. అర్థమైందా?
ఎన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాడు దేవుడు. ఆటోలో పోతాయో దేవుడి దగ్గరికి వెళ్ళేదరక అలాగా ఇవన్నీ చెత్తగా పక్కకు తోసేస్తాడు. దేవుడి కోసం ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ప్రతిదానికి టయానికి వెళ్ళిపోతారు. ఒక్క ఇరవై వచనం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని పైకి విడిపించెను, వారిని విడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చే ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక, వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక. ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. ప్రకటించేది ఎవరు? ప్రకటిస్తారు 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 అంటున్నాడు. ప్రకటించింది ఎవరు? ఏమండి ప్రకటించింది ఎవరు? ఏమండి ఏంటి నీ కూతురికి పెళ్ళైపోయిందా? ఏంటి మీ కూతురికి పెళ్ళైపోయిందా? నీ కొడుకు పెళ్ళైపోయిందా? ఎప్పుడండి బాబు అసలు ఏం తెలియలేదేంటి? ఎవరికి చెప్పలేదండి. మరి ఎలా చేశారు? గుళ్ళో చేసామండి. అబ్బా పలానా ఆయన పలానా అబ్బాయి కొడుకు చేశారండి. ఎలా తెలిసింది? వాళ్ళు చెప్పారు వాట్సాప్లో చెప్పి, దేవుడు ఇవే అన్నీ ఇవే మనల్ని అడిగేది ఇవే. నేనంటే నీకేది ఉత్సాహం? ఏది ఉత్సాహం ఉండాలి కదా. అయితే ముందు నేను వైద్యం చేయను, అర్జెంటుగా వెళ్ళి బ్లడ్ టెస్ట్ తీసుకురా అంటాడు డాక్టర్. అప్పుడు వెళ్తావు, లాగిస్తావు, బ్లడ్ తీస్తాడు, ఆ పరికరంలో పెట్టి పరిశోధిస్తాడు. ఇంతకీ ఉన్నదేంటి? టైఫాయిడ్ అండి. దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు ఉంటాయి. ఇక ముందేసుకుని పని చేయవు, పక్కన పడేటివే. ఆ మలేరియా ఎప్పుడైతే ఆ టైఫాయిడ్కి సంబంధించింది ఎప్పుడైతే నువ్వు వాడుతున్నావో ఆ కోర్సు, లోనకెళ్ళి ఆ బ్యాక్టీరియాతో ఈ మెడిసిన్ యుద్ధం చేసి వాడు దాన్ని చంపుతుంటుంది. అది చచ్చిపోతూ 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 నీకు ఎనర్జీ వస్తూ ఉంటుంది. ఆ బ్యాక్టీరియా కానిది చచ్చిపోతేనే కదా నీకు బలము, ఉత్సాహం. ఆ కోర్సు అయిపోయింది, నాలుగు రోజులు కంటిన్యూగా ఉండు, నాలుగు రోజులు కంటిన్యూగా కొడతాను, నీకు రెండో రోజుకి తెలిసిపోద్ది ఎనర్జీ, మూడో రోజుకి ఇంకా కొంచెం ఎనర్జీ, నాలుగో రోజుకి కొంచెం ఎనర్జీ. ఆ కోర్సు అయిపోయిందా, అమ్మయ్య బ్యాక్టీరియా అంతా చచ్చిపోయింది లోన. మరి చెత్త అంతా క్లీన్ చేయడానికి ఇంకొంత టైం పడుతుంది కదా. అలా అలాగ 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 అలాగా రోగం రాకముందు ఎలా ఆరోగ్యంగా ఉన్నావో మళ్ళీ అలా ఆరోగ్యవంతుడుగా మారిపోతావు. ఎందుకు? కానీ ఒక బ్యాక్టీరియా లోనకు వెళ్ళిన దానిని చంపింది ఈ లోనకి వెళ్ళి మందు. ఎప్పుడైతే నువ్వు వేసుకునే మెడిసిన్ దాన్ని చంపిందో ఆ బ్యాక్టీరియాని, మళ్ళీ నువ్వు ఆరోగ్యవంతుడిగా ఉత్సాహవంతుడిగా మారిపోతావు. మళ్ళీ నీ పని మీద నువ్వు వెళ్ళిపోతావు, బయలుదేరిపోతావు. కంటికి కనిపించే పరికరాలకు, కంటికి కనిపించే ఈ బ్యాక్టీరియాని చంపడానికి మనిషి ఎంత ఆలోచించాడు.
దేవుణ్ణి నమ్ముకున్నానని, దేవుణ్ణి తెలుసుకున్నానని, దేవుని మాటలు వింటున్నానని ముసుగులో అపవాది బ్యాక్టీరియా లో నుండి దేవుణ్ణి పని చేయాలనే ఉత్సాహం లేని గారుగా ప్రపంచంలో ఉన్న వారందరినీ మార్చేసింది. అందుకే ఫీలింగ్ పట్టదు దేవుడి కంటే. దేవుడి మాటలు వింటున్నప్పుడు స్కూల్లో మాస్టర్ పాఠం చెప్పినంత వరకు అలా వింటుంటాం అంతే. పాఠం అయిపోగా ఆట మీదకి వెళ్ళిపోతుంది బయట. ఆ చెప్పినంతవరకు అలా వింటానండి. స్కూల్లో ఉన్నప్పుడు సంగతి చెప్తున్నా. పాఠం అయిపోయిందా మళ్ళీ వెంటనే ఆట. ఆట మీద ఎంత మైండ్ పెడతానో అంత తక్కువ పెడతాను పాఠం మీద. అందుకే అన్నిట్లో ఫెయిల్. దేవుడంటే భయం ఏది? దేవుడంటే ఫీలింగ్ ఏది? దేవుడంటే నిజంగా ఫీల్ అవుతున్నావా? అమ్మో, నా తండ్రి నాకు జన్మనిచ్చాడు ఈ తరంలో, నా తండ్రి నాకు ధర్మనిచ్చాడు, కోట్ల కణాల పోటీలో రాలిపోకుండా కాపాడాడు, ఈ రూపం ఇచ్చాడు, ఈ రూపం ఇచ్చాడు, ఈ బతికిచ్చాడు. అమ్మయ్యా, నా తండ్రికి రుణం తీర్చుకోవాలి నేను. ఏ రుణం లేదు. నువ్వు లోకంలో ఆనందపడటానికి వెళ్ళిపోతున్నావు. జన్మను తెచ్చుకొని, బ్రతుకుని భూమి మీద తెచ్చుకొని, ఈ బ్రతుకుని తెచ్చుకొని, ఈ జీవితాన్ని తెచ్చుకొని, నీ పనుల మీద, నీ కుటుంబం పనుల మీద, నీ కుటుంబ సంతోషాల పనుల మీద, నీ చదువుల మీద, నీ ఉద్యోగాల మీద, నీ ఆనందాల కోసం, నీ ఉత్సాహం కోసమే నువ్వు పరిగెడుతుంటే నిన్ను మళ్ళీ నీ మనస్సుని డైవర్ట్ చేయడానికి మరిచిపోయిన ఆ దైవాన్ని నేనేనని నీ టయానికి రావడానికి.